జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాల్లో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం తోటపల్లి, గాంధీనగర్, మాలపల్లి గ్రామాల్లో పాల్గొనడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచందు, హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్, బీసీ నాయకుడు మార్కా అనిల్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంగుని శ్రీనివాస్, పోలు సంపత్, గట్టురాములు, గాజుల భగవాన్, గంపల శ్రీనివాస్, దానవేణి రమేష్, బత్తుల మల్లికార్జున్, పోలు రాజయ్య, చింటూ, కొండముంజ స్వామి, పోగుల కుమార్, గ్రామ ప్రజలు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.